హాయ్ ఫ్రెండ్స్, చికెన్ కూర ఎలాగ చేసుకోవాలని వీడియోలో చూద్దాము. ముందుగాలుగా కుక్కర్లో కడిగి పెట్టుకొని గ్యాస్ మీద పెట్టుకోవాలి. ఎలాగైనా చేయొచ్చు, ఇలాగైనా చేయొచ్చు, ఆయిల్ వేసి తిరువాతకైనా వేయచ్చు. గ్యాస్ మీద పెట్టుకునే తర్వాత ఇందులోకి మనము కొద్దిగా సాల్ట్, ఆయిల్ వేయాలి ఫ్రెండ్స్. ఇలాగ చేయొచ్చు, తొందరగా అవుతుంది, ఐదు నిమిషాలకే చికెను. కొద్దిగా ఆయిల్ వేయాలి, ఎక్కువ వేయకూడదు. ఆయిల్ మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు అది విజిల్ వేయించేకి కొద్దిగా అందులోకి ఆయిల్ వేసి సాల్ట్ ఒక స్పూన్ సాల్ట్ వేయాలి. సాల్ట్ వేయడం బట్టి అందులో ఉన్న వాటర్ బయటకు వస్తుంది. మనం కడిగినాం కాబట్టి చికెను. అడుగంటకుండా కొద్దిగా ఆయిల్ వేసినాము. వాటర్ బయటికి రానికి సాల్ట్ వేసినాము. ఇప్పుడు మూత పెడదాము. మూత పెట్టి మూడు విజిల్ వేపిద్దాము. మూడు విజిల్ వచ్చింది, అలాగా మెత్తగా అయింది ఫ్రెండ్స్. తొందరగా అవుతుంది ఇలాగైతే. ఇప్పుడు వచ్చేసి మనం ఒక స్పూన్ పసుపు వేసుకుందాము. ఇందులోకి టమోటా కానీ ఆనియన్స్ కానీ వేయలేదు. కారము ఒక స్పూన్ వేసుకుందాము. పసుపు కారం వేయడం బట్టి అందులోనే వాటర్ అంతా ఇరిపోతుంది. ఆ తర్వాత మనం ఆయిల్ వేసుకోవాలి. అందుకో ఫ్రెండ్స్, ఆయిల్ అంతా అందులో ఉన్న వాటర్ అంతా ఇరిపోయింది. మనం ఇప్పుడు వచ్చేసి ఆయిల్ వేసుకోవాలి, రెండు స్పూన్ల ఆయిల్. ఇవాళ సండే కాబట్టి చికెను. ఉదయం మటన్, ఇప్పుడు సాయంత్రం చికెను. మనం ఇందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఆల్రెడీ ఉడికింది కాబట్టి ఎక్కువ వాటర్ వేయకూడదు. ఆయిల్ కొద్దిగా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్.
ఆయిల్ సపరేట్ అయింది. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకుందాము, ఎక్కువ వద్దు. మూత పెడదాము ఇప్పుడు ఒక్క నిమిషమే అంతే. వాటర్ వేసినాం కాబట్టి దగ్గరికి కావాలి కాబట్టి అలాగా మూత పెట్టి ఒక నిమిషం అలాగే ఉండాలి. మూత తీద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు అలానే దగ్గరికి అయింది. ఇప్పుడు మనం మసాలాలు వేసుకోవాలి. అల్లం పేస్ట్ మిక్స్ పట్టి పెట్టిన నేను, అల్లము కొత్తిమీర. ఇవి ఆయిల్ వేయచ్చు కానీ నేను ఆయిల్ వేయను, దించేటప్పుడు వేస్తాను. అప్పుడైతే ముక్కలకు బాగా పట్టుకుంటుంది. మనం ఆయిల్లో మసాలా వేసి నీళ్ళల్లో వెళ్ళిపోతుంది. ఇప్పుడు కొబ్బరి పొడి వేయాలి. అల్లం పేస్ట్ చేసిన తర్వాత కొబ్బరి పొడి వేయాలి. అలాగే కొద్దిగా గరం మసాలా కొద్దిగా వేయాలి ఫ్రెండ్స్. చికెన్ మసాలా కొద్దిగా, ఈ మసాలా లేకపోతే టేస్ట్ ఉండదు. కొద్ది కొద్దిగా వేసుకోవాలి. కలర్ఫుల్గా వచ్చింది ఫ్రెండ్స్ బాగా చికెన్ కూర. అంతే ఫ్రెండ్స్, చికెన్ రెడీ అయింది.